ఒక చంద్రబాబు నాయుడు గారు నమ్మదగ్గ వ్యక్తి కాదు అనేది నేను చెప్తున్నాను. మొదటి నుంచి సొంత తమ్ముడినే మోసం చేశాడు. సొంత తమ్ముడికే టికెట్ ఇవ్వలేదు. సొంత తమ్ముడు ఈరోజు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అతను ఈరోజు సొంత తమ్ముడిని గొలుసులతోటి తాళ్లతో కట్టేస్తున్నారు. నేను ఈ రోజు కాదు, నెల రోజుల నుంచి అడుగుతున్నాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ తమ్ముడిని తీసుకొచ్చి ప్రవేశపెట్టు, చూపించమని చెప్పి. దాని గురించి రెస్పాన్స్ లేదు. కేవలం చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కోవట్లను తయారు చేసి పక్క పార్టీలోకి పంపించి వాళ్లతోటి ఆ పార్టీలతోటి జిమ్మిక్కులు చేయించడం తెలుసు. ప్రజల్లో చంద్రబాబు నాయుడికి ఎటువంటి ఇది లేదు. కేవలం గరడీలు చేస్తూ, మోసాలు చేస్తూ, ఇటువంటి పనులు చేస్తూనే చంద్రబాబు నాయుడు గట్టెక్కుతున్నాడు. సొంత బలం మీద ఏ రోజు చంద్రబాబు నాయుడు గారికి గెలిచే కెపాసిటీ లేదు, గెలవలేడు. సొంత చెల్లెలు చంద్రబాబు నాయుడు గారి చెల్లెలకి తిరుపతిలో యాక్సిడెంట్ జరిగితే ఆమె ఈ రోజు పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి హాస్పిటల్లో గడుపుతుంటే హైదరాబాద్కు షిఫ్ట్ చేసి హైదరాబాద్ హాస్పిటల్లో జాయిన్ చేసి ఆమెని ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం. ఈరోజు గత 12 రోజుల నుంచి ఈరోజు దాకా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన కొడుకు కానీ ఆయన భార్య కానీ సొంత చెల్లెల్ని పలకరించే పరిస్థితి లేదు. ఒక ఫోన్ కూడా చేయలేదు. ఆమె ఏ పరిస్థితిలో ఉందో కూడా చూడలేదు. సొంత చెల్లెల్ని చూడలేని చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు చేస్తారనేది ప్రజలే తెలుసుకోవాలా.